గత వారం రోజులుగా నిరుద్యోగ జేఏసీ నాయకులు మోతీలాల్ నెహ్రూ గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. గతంలో ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ కోసం గతంలో రేవంత్ రెడ్డి గారే నిరుద్యోగుల మీటింగ్ కు వచ్చి ఇచ్చినటువంటి ప్రామిస్, గ్రూప్ టూ ఉద్యోగాలు పెంచుతామని, గ్రూప్ త్రీ ఉద్యోగాలు పెంచుతామని, ఆ రోజు ఫార్టీ సిక్స్ జీవోను కూడా రద్దు చేస్తామని చెప్పి ఒక కమిటీని కూడా వేసి ఆనాడు కూడా ప్రమాణం చేసి ఇవాళ వాటిని తప్పించుకునేటటువంటి ఉపాయం చేస్తున్నందుకు నిరసనగా ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ కావాలని, group two group three three పోస్టులు పెంచాలని, వన్ ఈస్ట్ హండ్రెడ్ రేషియోలో గ్రూప్స్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మెయిన్స్కి సెలెక్ట్ చేయాలని చెప్పి, నలభై ఆరు జీవో రద్దు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలను డిసెంబర్లో భర్తీ చేస్తామని చెప్పినారు. వచ్చే డిసెంబర్ లోపు ఆరు నెలల కాలమైంది. ఇప్పటి వరకు ఆ ప్రొసీజర్ కూడా ఏం జరగకపోవడంతో ఇవాళ ఒక నిరుద్యోగి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటి వరకు కూడా కనీసం ఒకరు రావాలి, మాట్లాడాలి, నిరుద్యోగులకు హామీ ఇవ్వాలి, వాళ్ళకు భరోసానిచ్చి వాళ్ళ ప్రాణాలను కాపాడాలనేటువంటిది లేదు. జీవన్ రెడ్డి గారు అలిగితే ఐదుగురు మంత్రులు పోయినరు. రేవంత్ రెడ్డి గారికి ఇవాళ మేము విద్యాశాఖకు మంత్రి లేడు అని అంటే విద్యాశాఖ మంత్రిని నేనే, నేను ఫుల్ టైం మంత్రి ఉండకూడదా అని నిన్న ఢిల్లీ నుంచి ప్రెస్ కాన్ఫరెన్స్ లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. మేము ఒకటే మాట అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారిని, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు కల్వకుంట్ల వారి కుటుంబానికి ఒక్క కుటుంబానికి నాలుగు ఉద్యోగాలు వచ్చినాయని తెలంగాణ రాష్ట్రం అంతా కూడా తిరగబడి వాళ్ళని అధికారంలోకి వెళ్ళి దించితే ఇవాళ మీరొక్కరే నాలుగు ఉద్యోగాలు తీసుకున్నారు. ముఖ్యమంత్రి పోస్టు మీకే, విద్యాశాఖ మంత్రి పోస్టు మీకే, హోంశాఖ మంత్రి పోస్టు మీకే, ఇవాళ పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి పోస్టు మీకే. మీకు నాలుగు ఉద్యోగాలు కావాలి. ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. అందులో వాళ్లకు రావాల్సినటువంటి న్యాయంగా దక్కాల్సినటువంటి ఉద్యోగాలు నిరుద్యోగులకు ఒక్కొక్క ఉద్యోగం అన్నా వద్దా? మరి మీ మీ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ ఆరు నెలల కాలంలో మీరే మీకై మీరు నోటిఫికేషన్లు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లలో ఈనాటి వరకు ఒక్క ఉద్యోగాన్ని కూడా నింపలేదు. ఎంతసేపు మీ పదవులు మీకు కావాలా, మీ మంత్రి పదవులు మీకు కావాలి, పక్క పార్టీల నుంచి ఎమ్మెల్యేలను మీరు గుంజుకోవాలి, దీని మీద ఉన్న శ్రద్ధ మీకు నిరుద్యోగుల మీద లేదు. ఏ పన్నెండు వందల మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిందో దాన్ని మర్చిపోయి బీఆర్ఎస్ పార్టీ ఒక్క కుటుంబం కోసం పనిచేసింది. ఇవాళ గంగల కలిసిపోతుంది. అదే దారిన kcr గారి కంటే మరింత అధ్వానంగా రేవంత్ రెడ్డి గారు ఇవాళ మీరు బిహేవ్ చేస్తున్నారు. ఇది మీకు న్యాయం కాదు, ధర్మం కాదు. నిరుద్యోగులు పది సంవత్సరాల కాలం నుంచి, అంతకంటే ముందు తెలంగాణ ఉద్యమంలో కూడా అశోక్ నగర్లో రెండు అరటిపళ్ళు తిని వాళ్ళ ఉపాసం ఉండి చదువుకొని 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 వాళ్ళ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతుంటే మీరు కనీసము ఏ జాబ్ని ఏ ఏ ఎగ్జామ్ని ఎప్పుడు పెట్టాలనేటువంటి సోయి కూడా లేకుండా నెల రోజుల లోపల పది ఉద్యోగాలు పది పది ఎగ్జామ్స్ పెడితే సిలబస్ వేరే ఉంటే వాళ్ళు ఎట్లా ప్రిపేర్ అవుతారు? ఒక జాబ్ క్యాలెండర్ అనేటువంటి దాన్ని డిజైన్ చేస్తే కదా మొదలు మీకు తెలిసేది. మీరు జాబ్ క్యాలెండరు డిజైన్ చేయకపోతే ఏ పరీక్ష ఎప్పుడు పెట్టాలనో మీకు తెలియదా, ఏ పరీక్షకు ఏ సిలబస్ ఉన్నదో మీకు తెలియదా, ఉద్యోగాలు ఎట్లా పెంచాలనో మీకు తెలియదా, అసలు ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏ ఏ డిపార్ట్మెంట్లో అనేటువంటిది కూడా మీకు తెలియదా.
మరి ఇవాళ మీకు చేత కాకపోతే తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి మేధావుల కన్నా అప్పచెప్పండి, ఒక కమిటీనన్నా వేయండి, నిరుద్యోగులను ఉద్యోగ ఉద్యోగాలు ఇవ్వడం కోసం ఒక శాఖనన్నా పెట్టండి, ఏదో ఒకటి చేసి నిరుద్యోగులకు న్యాయం జరిగే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మోతీలాల్ గారి ప్రాణానికి ఏమన్నా హాని కనుక జరిగితే మాత్రం ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఉండదు. తెలంగాణ ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. నిరుద్యోగుల పక్షాన మేము భారతీయ జనతా పార్టీగా ఖచ్చితంగా మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాన్ని మేము కూడా నిరుద్యోగులతో కలిసి తీవ్రతరం చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తాం.
అంటే మేడం, అంటే నిరుద్యోగుల పక్షాన మాట్లాడేందుకు బీజేపీ పార్టీకి అర్హత లేదు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పినటువంటి బీజేపీ పార్టీ ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. నిరుద్యోగులను మోసం చేసింది బీజేపీ పార్టీ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్లకు కొంచెమన్నా ఇంగితము జ్ఞానము ఉండాలి. ఎక్కడ చర్చకు వస్తారో రమ్మనండి. రెండు కోట్ల ఉద్యోగాలు ఎట్లెట్లా ఇచ్చినామో, ఇవాళ ఎట్లెట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిందో, భారతదేశంలో మొత్తం కూడా ఏ ఏ రంగాలను పెంచితే ఆయా రంగాలలో ఉద్యోగాలు ఎట్లా పెరిగినాయో మేము చెప్తాం, లెక్కలతో సహా మేము చెప్తాం. ఇవాళ అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని రమ్మనండి. వాళ్ళ అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల కాలంలో వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చి పూరించినటువంటి ఉద్యోగాలు ఏమున్నాయో రమ్మని చెప్పమనండి, మాట్లాడమనండి. ఇవాళ అధికారంలోకి రాగానే సంతకం పెట్టి జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పినారు కదా, జాబ్ క్యాలెండర్ కనీసం ఒక జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వడానికి వాళ్ళకి ఎందుకు చేతనైతే లేదో చెప్పమనండి. ఇవాళ వాళ్ళు మాట ఇచ్చినటువంటి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పెంపు సంఖ్యను పెంచుతామని చెప్పిండ్రు కదా, ఆ మాటను ఎందుకు తప్పిండ్రో వాళ్ళని సమాధానం చెప్పమనండి. ఇవాళ ఆరు గ్యారంటీల్లో భాగంగా నిరుద్యోగులకు కూడా యువతను కలిపి వాళ్లకు డబ్బులు ఇచ్చి వాళ్ళతోటి వాళ్ళను ఇండస్ట్రియలిస్టులుగా తయారు చేస్తామని మాట ఇచ్చినారు కదా, ఆ మాట ఎందుకు నిలబెట్టుకుంటలేరో వాళ్ళను మొదలు సమాధానం చెప్పమనండి. చదువుకున్నటువంటి విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని చెప్పిండ్రు, చదువుకుంటున్నటువంటి స్కూళ్లకు విద్యార్థుల కోసం మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ పెడతామని చెప్పినారు. ఇవాళ ఇవన్నీ మాట్లాడుకుంటా పోతే ఆరు గ్యారంటీల పేరుతోటి జనం ప్రజలని మోసం చేసినారు. ఇప్పుడు అవన్నీ మాట్లాడుకుంటా పోతే అసలు సమస్య పక్కదారి పడుతుంది. కాబట్టి మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి ఏం చేసిందో మేము చెప్పడానికి రెడీ. ఇవాళ మీరు ఈ ఆరు నెలల్లో నిరుద్యోగుల కోసం ఏం చేసినారో రేవంత్ రెడ్డి గారిని మాట్లాడమని.